నా పేరు కుమార్. ఆయన దక్షిణామూర్తి గారు నా తండ్రి, ఆమె నా తల్లి. మీరు ఆయనతో చెప్పిన విషయాలన్నీ నిజాలేనా లేక? అడిగాడు శ్రీరామ్. యుగంధర్ అతన్ని జాలిగా చూశాడు. ఎస్, మీ పేరు కుమార్, దక్షిణామూర్తి గారి కొడుకు, లక్ష్మీదేవి మీ అమ్మ అన్నాడు. అయితే వాళ్ళు ఎందువల్ల? చెప్పానుగా, మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయారు. నాకు జ్ఞాపకశక్తి పోగొట్టి నన్ను గుర్తుపట్టలేకుండా నా రూపం ఎందుకు ఎవరు మార్చేశారు? అడిగాడు కుమార్. డాక్టర్ భగీరథి. ఎందుకు? అతనికేమిటి లాభం? అడిగాడు కుమార్. అదే ఇంకా పూర్తిగా తెలీదు, తెలుసుకుంటాను, ఓపిక పట్టండి అని కుమార్ భుజం తట్టాడు యుగంధర్. తర్వాత కుమార్ని రిటైర్డ్ పోలీస్ ఇన్స్పెక్టర్ ఫ్రాన్సిన్ ఇంట్లో దింపి యుగంధర్, రాజు తమ బస్కొచ్చారు. రాజు సిగరెట్ తర్వాత సిగరెట్ తాగుతూ గదిలో పచార్లు చేస్తున్నాడు. ఏంటి రాజు ఆలోచిస్తున్నావు? అడిగాడు యుగంధర్. దక్షిణామూర్తి అన్న మాటలు. ఏంటవి? శ్రీరామ్ కుమార్ కాడని ఆయన అనలేదు, కుమార్ తన కొడుకు కాడని నిరూపిస్తానన్నారు. అదే చిత్రంగా ఉంది. రాజు ఈ మాటలనగానే యుగంధర్ కుర్చీలోంచి లేచి, రాజు thanks. Dakshinamurthy మాటల్లో ఎక్కడో నిగూఢార్థం ఉంది, అదేంటో తెలియక తెగమక పడుతున్నాను. సరిగ్గా జ్ఞాపకం చేశావు. You are right. Dakshinamurthy ఆ స్టేట్మెంట్ మనం సీరియస్గా తీసుకోవాలి అని యుగంధర్ పోలీస్ కమిషనర్ ఇంటికి ఫోన్ చేశాడు. రుక్మిణీదేవి గారున్నారా? అడిగాడు. నిమిషం తర్వాత హలో, రుక్మిణి స్పీకింగ్ అంది అవతల నుంచి. నేను డిటెక్టివ్ యుగంధర్ని, మీ సహాయం మళ్లీ కావాలి. గుడ్ గాడ్, మళ్లీ ఇంకోమారు వేషం వేస్తారా? నోనో, అటువంటిదేదీ కాదు. లక్ష్మీదేవికి ఏదో ఆపరేషన్ చేస్తున్నారని, కుమార్ అమెరికా నుంచి వచ్చేశాడని చెప్పారు. లక్ష్మీదేవి గారికి ఏ ఆసుపత్రిలో ఆపరేషన్ చేశారో మీకు తెలుసా? తెలియకపోతే తెలుసుకుని చెప్పగలరా? అడిగాడు యుగంధర్. ఎవర్నీ అడగవలసిన అవసరం లేదు. గర్భకోశంలో ఏదో పెరిగిందని, క్యాన్సర్ ఏమోనని అనుమానం కొద్దీ ఆపరేషన్ చేశారు. అది ఫైబ్రాయిడ్ గ్రోత్, క్యాన్సర్ కాదని తర్వాత తెలిసింది. మమతా నర్సింగ్ హోంలో ఆపరేషన్ జరిగింది. డాక్టర్ కస్తూరి ఆపరేషన్ చేసింది. Thank you. Mamata nursing home ఎక్కడుంది? గాంధీనగర్లో మూడవ క్రాస్ స్ట్రీట్, నెంబర్ తెలీదు, రెండో ఇల్లో మూడో ఇల్లో. డాక్టర్ కస్తూరి మీకు బాగా పరిచయమా? ఆ, ఏం? ఆమెతో మాట్లాడాలి, అక్కడికి వెళుతున్నాను. ఫోన్ చేసి నేను వస్తున్నానని పరిచయం చేయగలరా? దాందేముంది, ఇప్పుడే ఫోన్ చేసి చెబుతాను. Thanks అని రిసీవర్ పెట్టేశాడు యుగంధర్. రండి కూర్చోండి, ఇప్పుడే రుక్మిణి ఫోన్ చేసింది మీరొస్తున్నారని అంది డాక్టర్ కస్తూరి. కొంతకాలం క్రితం దక్షిణామూర్తి గారి భార్య లక్ష్మీదేవి గారికి ఆపరేషన్ చేశారట. ఆ విషయమే మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగడానికొచ్చాను అన్నాడు యుగంధర్. ప్రొఫెషనల్ ఎథిక్స్కి విరుద్ధం కాకపోతే చెబుతాను అంది డాక్టర్ కస్తూరి. ప్రొఫెషనల్ ఎథిక్స్కి సంబంధం లేదు. సామాన్యంగా అటువంటి ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం ఎక్కించవలసిన అవసరం వస్తుందని, పేషెంట్ రక్తం ఏ గ్రూపుకి చెందిందో ముందు తెలుసుకుంటారు కదూ? అవును, అది నార్మల్ ప్రొసీజర్. మీరు సర్జన్ అని విన్నాను, నన్నెందుకు అడుగుతున్నారు తెలియనట్టు నవ్వుతూ ప్రశ్నించింది డాక్టర్ కస్తూరి.
బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తం తెప్పించారా? అవును. ఒక్కొక్కప్పుడు పేషెంట్కి కావలసిన గ్రూపు రక్తం దొరకదేమోనని, చాలకపోవచ్చునని ఆప్తులు దగ్గర వాళ్లు అయిన వారి రక్తం కూడా ఏ గ్రూపుదో తెలుసుకుంటారు. లక్ష్మీదేవి ఆపరేషన్ ముందు వాళ్ల వాళ్ల రక్తం గ్రూపింగ్ చేశారా? You are correct. Dakshinamurthy గారి బ్లడ్ గ్రూపు, ఆమె కొడుకు కుమార్ బ్లడ్ గ్రూపు తెలుసుకున్నాను. ఆ రికార్డు మీ ఫైల్స్లో ఉంటుందా? ఏ record? Lakshmidevi, Dakshinamurthy, Kumar blood groups ఉంటుంది. ఎందుకు? క్షమించాలి, ఎందుకో చెప్పలేను. వాళ్ల బ్లడ్ గ్రూప్ చెప్పడం మెడికల్ ఎథిక్స్కి విరోధం కాదనుకుంటాను. డాక్టర్ కస్తూరి నవ్వి తల ఊపి బజర్ నొక్కింది. నర్సు రాగానే దక్షిణామూర్తి గారి భార్య లక్ష్మీదేవి ఫైల్ తీసుకురా అని చెప్పింది. ఐదు నిమిషాల తర్వాత నర్సు ఫైల్ తెచ్చింది. డాక్టర్ కస్తూరి ఫైల్ తిరిగేసి ఒక చోట విడిచేసి, ఇదిగో ఇదే బ్లడ్ గ్రూపింగ్ రిపోర్ట్ అని యుగంధర్కి ఫైల్ ఇచ్చింది. రాజు జేబులోంచి ప్యాడ్ తీశాడు. యుగంధర్ ఫైలు రాజుకు చూపించాడు. లక్ష్మీదేవి, దక్షిణామూర్తి, కుమార్ ముగ్గురి రక్తం, ఎవరి రక్తం ఏ గ్రూపు రక్తమో రాజు రాసుకున్నాడు. Thanks అని ఫైలు డాక్టర్కి ఇచ్చేశాడు యుగంధర్. బెంగళూరు మెడికల్ కాలేజీ లైబ్రరీకి వెళ్లారు యుగంధర్, రాజు. పేథాలజీ సెక్షన్లోకి వెళ్లి యుగంధర్ ఒక పుస్తకం వెతికి తీసుకున్నాడు. క్లినికల్ డయాగ్నోసిస్ ల్యాబొరేటరీ మెథడ్స్ అనే పుస్తకం అది. బ్లడ్ గ్రూప్స్ అండ్ హెరిడిటరీ అనే చాప్టర్ తీసి చదివాడు. రాజుకి ఆ పుస్తకం ఇచ్చాడు. రాజు, ఆ చాప్టర్ అంతా రాసుకో అన్నాడు యుగంధర్. రాజు రాసుకున్నాడు. ఓహో, రుద్రప్పగారా, రండి, కూడా చాలామందిని తీసుకొచ్చారే, కూర్చోండి అన్నాడు దక్షిణామూర్తి. యుగంధర్ గారు, రాజు మీకు పరిచయం ఉన్నారనుకుంటాను. తల ఊపాడు దక్షిణామూర్తి. ఇతను కుమార్, కనిపించకుండా పోయిన మీ కొడుకు కుమార్ అన్నాడు రుద్రప్ప. దక్షిణామూర్తి పోలీస్ కమిషనర్ కళ్లలోకి తీక్షణంగా చూసి, అని ఎలా తెలిసింది అడిగాడు. సమయం వచ్చినప్పుడు చెబుతానన్నాను, చెబుతాను వినండి. కుమార్ వేలిముద్రలు ఎలా సంపాదించాను అని యుగంధర్ తను మారువేషంలో దక్షిణామూర్తి ఇంటికొచ్చి కుమార్ గదిలోంచి సంధ్య ఫోటో ఫ్రేమును తీసుకుని వెళ్లి వేలిముద్రలు తీసుకోవడం వివరంగా చెప్పాడు. కనుక సమయం ఇప్పుడు వచ్చింది. తర్వాత అడిగాడు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి గారు, కుమార్ మీ కొడుకు అని వేలిముద్రల ద్వారా నిరూపిస్తానని నేనంటే కుమార్ మీ కొడుకు కాడని నిరూపిస్తానని మీరన్నారు. ఆ వాక్యంలో అంతరార్థం తర్వాత తెలిసింది అన్నాడు యుగంధర్. ఏమిటా అంతరార్థం అడిగాడు దక్షిణామూర్తి. నే చెప్పడం కన్నా ఈ చార్టు మీరు చూస్తే నాకు తెలుసునని మీరు గ్రహిస్తారని అనుకుంటాను అని యుగంధర్ రాజు లైబ్రరీలో రాసుకున్న కాగితాన్ని దక్షిణామూర్తికి అందించాడు. దక్షిణామూర్తి ఆ కాగితాన్ని తీసుకుని దానిమీద రాసున్న విషయాల్ని శ్రద్ధగా చదివాడు. తెలుసుకున్నారన్నమాట అన్నాడు ఒక నిట్టూర్పు వదిలి. అతనిలో భయం లేదు, కోపం లేదు, ఒక రకమైన వైరాగ్యం, బాధ గోచరిస్తున్నాయి. ఏది ఆ కాగితం ఇలా ఇవ్వండి, నేను చూస్తాను అన్నాడు రుద్రప్ప. దక్షిణామూర్తి ఆ కాగితాన్ని పోలీస్ కమిషనర్ రుద్రప్పకిచ్చాడు.
James Campbell Todd P H M B D రాసిన clinical diagnosis by laboratory methods page three fifty two. Table nine గ్రూపులను బట్టి తండ్రి కావడం అసంభవం అని నిరూపించే చార్టు. అయితే ఏమంటారు యుగంధర్? అడిగాడు దక్షిణామూర్తి. నేను ఏమనగలను దక్షిణామూర్తి గారు? మీకు కొన్ని విషయాలు చెబుతాను. నేను చెప్పే విషయాలు నిజమని రుద్రప్ప హామీ ఇస్తారు. శ్రీరామ్ అంటే కుమార్ ఆనవాలు తెలియజేయమని నేను పత్రికల్లో ప్రకటనిచ్చిన తర్వాత ఈ ఊళ్ళో ఉన్న ఒక కాంట్రాక్టర్ క్రిమినల్ అయిన ఆశీర్వాదం ద్వారా మద్రాసులో ఉన్న గంగారాం అనే ఒక క్రిమినల్తో పరిచయం చేసుకుని కుమార్ని ఎత్తుకుపోయి తర్వాత హత్య చేయడానికి ప్రయత్నం చేశాడు భగీరథి. కుమార్ని తీసుకుని మేము ఈ ఊరొచ్చిన తర్వాత డాక్టర్ భగీరథి కుమార్ని హత్య చేయడానికి మరోసారి ప్రయత్నం చేశాడు. నేను డాక్టర్ సత్యాన్ని కలుసుకుని మాట్లాడిన తర్వాత డాక్టర్ సత్యం నాకు కొన్ని విషయాలు చెబుతానన్నారు. డాక్టర్ సత్యం నాతో మాట్లాడే లోపున డాక్టర్ భగీరథి డాక్టర్ సత్యాన్ని హత్య చేశాడు. భగీరథి కుమార్ని హత్య చేయకుండా ఇప్పటి వరకు మేం కుమార్ని చాలా జాగ్రత్తగా రక్షించాం. ఇంతకన్నా నేను ఏం చెప్పను? ఏమైనా చెప్పదలుచుకుంటే మీరు చెప్పండి అన్నాడు యుగంధర్. నేను ఏమీ చెప్పకపోతే? అడిగాడు Dakshinamurthy. Law will take its own course. అంటే నన్ను అరెస్టు చేస్తారా? అడిగాడు రుద్రప్పని దక్షిణామూర్తి. అది తర్వాత విషయం. ముందు డాక్టర్ భగీరథిని అరెస్టు చేస్తాం. వారెంట్ రెడీగా ఉంది అన్నాడు రుద్రప్ప. ఐదు నిమిషాలు దక్షిణామూర్తి మౌనంగా ఉండిపోయాడు. తర్వాత టెలిఫోన్ తీసి భగీరథికి ఫోన్ చేశాడు. భగీరథ? అవును, నేనే. ఒకసారి అవసరంగా నువ్విక్కడికి రావాలి వెంటనే అని రిసీవర్ పెట్టేసి బజర్ నొక్కాడు. ఆనందరావు గదిలోకొచ్చాడు. భగీరథి రాగానే లోపలికి పంపించు. ఆ తర్వాత నేను చెప్పేటంతవరకు ఎంత అవసరమైన పనున్నా ఎవరినీ లోపలికి రానివ్వక, నువ్వు రావద్దు. ఆనందరావు వెళ్ళిపోయాడు. దక్షిణామూర్తి బల్ల మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. అందర్నీ మౌనంగా ఉండమని యుగంధర్ సంజ్ఞ చేశాడు. ఐదు నిమిషాల తర్వాత దక్షిణామూర్తి తలెత్తాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ ఐదు నిమిషాల్లో మనిషిలో విపరీతమైన మార్పు వచ్చింది. పూర్వం గాంభీర్యము, టీవీ లేవు. చితికిపోయిన మనిషిలా ఉన్నాడు. కళ్ళు తుడుచుకుని కన్ఫెషనల్ స్టేట్మెంట్ కావాలా అడిగాడు. అవసరం లేదు, జరిగింది చెప్పండి అన్నాడు యుగంధర్. అవును యుగంధర్, శ్రీరామే నా కొడుకు కుమార్ అని ఒప్పుకుంటున్నాను అని లేచి వెళ్ళి కుమార్ తల మీద చేయి వేసి నిమిరి మళ్ళీ వచ్చి తన కుర్చీలో కూర్చున్నాడు. కుమార్ ఒక్కడే నాకు కొడుకు. కుమార్ని నేను ఎంతగా ప్రేమించానో, ఎంత గారాబంగా పెంచానో, నా ఆస్తికి వారసుడు, ప్రతిభావంతుల వంశానికి ఒకే ఒక్క వారసుడు అయిన కుమారంటే పంచ ప్రాణాలు నాకు. అలాంటప్పుడు కుమారు నాకు పుట్టినవాడు కాడని నా భార్య లక్ష్మి పెళ్ళైన తర్వాత నాతో అన్యోన్యంగా కాపురం చేస్తూ రహస్యంగా మరెవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుని అతనికి కన్నది కుమార్ని అని తెలిస్తే నా పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి.
కొండ విరిగి తల మీద పడినట్టు కాదు, సముద్రంలో మునిగి ఉక్కిరిబిక్కిరైనట్లు కాదు, ప్రపంచమే తలకిందులైనట్లు. క్షమించండి, ఆనాటి నా మానసిక వ్యధ వర్ణించి చెప్పలేను. ఊహించగలిగితే, అర్థం చేసుకోగలిగితే సరే. తల విదిలించాడు, ఏదో పీడకల్లోంచి మేలుకొన్నట్లు. నా భార్య ఆపరేషన్కి రెండు రోజుల ముందు ఎందుకైనా మంచిది మా ముగ్గురి బ్లడ్ గ్రూపింగ్ చేయించమని డాక్టర్ కస్తూరి చెప్పారు. The best clinical ల్యాబొరేటరీకి ఫోన్ చేశాను. ఎవరినైనా పంపించి ఇంటి దగ్గరే బ్లడ్ గ్రూపింగ్ చేయించమని అడిగాను. క్లినిక్ నుంచి టెక్నీషియన్ ఇంటికొచ్చి లక్ష్మికి, కుమార్కి, నాకు రక్తం తీసి గ్రూపింగ్ చేసి కార్డుల మీద మా మా బ్లడ్ గ్రూపులు రాసిచ్చి వెళ్లిపోయారు. డాక్టర్ భగీరథి వరసకి నాకు తమ్ముడు కొడుకని మీకు తెలుసనుకుంటాను. లక్ష్మి ఆపరేషన్కి డాక్టర్ కస్తూరితో మాట్లాడి ఏర్పాటు చేసిన వాడతనే. ఆ రోజు సాయంకాలం భగీరథి ఇంటికొచ్చాడు. బ్లడ్ గ్రూపింగ్ విషయం చెప్పి గ్రూపు రాసిన కార్డులు అతనికిచ్చాను. ఆ కార్డులు చూసిన వెంటనే, అంకుల్ ఏదో పొరపాటు జరిగింది, ఈ గ్రూపింగ్ సరైంది కాదు, టెక్నీషియన్ తప్పు చేశాడు అన్నాడు భగీరథి. ఎందుకలా అంటున్నావని అడిగాను. ఏదో సందర్భంలో ఆ రోజే తను బ్లడ్ గ్రూపింగ్ గురించి పుస్తకం చూశానని, కొన్ని కొన్ని రకాల బ్లడ్ గ్రూపులు కల తల్లిదండ్రులకి కొన్ని బ్లడ్ గ్రూపులు కల పిల్లలు పుట్టరని, అందువల్ల అలా అంటున్నానని చెప్పాడు. పుస్తకం తెచ్చి చూపిస్తానని మర్నాడు మళ్లీ ఇంకొకళ్ళ ద్వారా బ్లడ్ గ్రూపింగ్ చేయించమని చెప్పాడు. వెంటనే లింగం అనే పేథాలజిస్టుకి ఫోన్ చేశాను. ఆయనతో నాకు బాగా పరిచయం ఉంది. బ్లడ్ గ్రూపింగ్ చేయించుకోవాలని మేము ఆయన క్లినిక్ వస్తామని చెప్పాను. గ్రూపింగ్కి మేం రావాల్సిన అవసరం లేదని టెక్నీషియన్ని పంపిస్తానని చెప్పారు. ఆయనే స్వయంగా గ్రూపింగ్ చేస్తే సంతోషిస్తానని చెప్పాను. సరేనన్నారు. మర్నాడు మేం ముగ్గురం, లక్ష్మి, కుమార్, నేను వెళ్ళాం. రక్తం తీసి గ్రూపింగ్ చేసి కార్డుల మీద రాసిచ్చాడు. నా blood group O, Lakshmi blood group A, Kumar blood group B. అంతకుముందే భగీరథి క్లినిక్లో డయాగ్నోసిస్ అనే పుస్తకం తెచ్చిచ్చాడు. ఇంటికొచ్చి మళ్లీ ఆ పుస్తకం చదివాను. కుమార్ నా కొడుకు అయ్యుండడానికి వీల్లేదని తెలిసిపోయింది. లక్ష్మీ నన్ను మోసం చేసిందని నిర్ధారణ అయింది. కుమార్కి నేను తండ్రిని కాను. లక్ష్మి మీద ద్వేషం, కుమార్ మీద అసహ్యం. ఇన్నాళ్లు మోసపోయినందుకు నా మీద నాకు కోపం. నాలో చెలరేగిన ఆ తుఫాను, అబ్బా, గుండె వెయ్యి ముక్కలైంది నాకు. నా రక్తం గెడ్డకట్టినట్లయింది. నా ఊపిరి ఆగిపోయినట్టనిపించింది అని దక్షిణామూర్తి వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. ఏదో పొరపాటు ఎక్కడో జరుగుండొచ్చు. ఉదాహరణకి డెలివరీ అయిన తర్వాత ఆసుపత్రిలో పసిపిల్లల్ని స్నానానికి తీసుకువెళ్ళినప్పుడు పిల్లలు మారిపోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటిదేదో జరుగుండొచ్చుగా అన్నాడు యుగంధర్. ఏడుస్తున్న దక్షిణామూర్తి తల విదిలించాడు.
అతని చూపు ముందు కూర్చున్న అందరి మీద పడింది. నేను ఫూల్ని కాను, తొందరపడి జీవితం నాశనం చేసుకునే అవివేకిని కాను. లక్ష్మి డెలివరీకి ఆసుపత్రిలో చేర్పించలేదు. ఇద్దరు పెద్ద డాక్టర్లని, ఇద్దరు నర్సుల్ని నియమించి ఇంట్లోనే డెలివరీ ఏర్పాటు చేయించాను. లక్ష్మి కుమార్ని మా ఇంట్లోనే కంది అన్నాడు దక్షిణామూర్తి. మీ భార్యని నిలదీసి అడిగారా? ఏమని అడగను, ఏమని అడగాలి? దయచేసి మీరు అటువంటి పరిస్థితుల్లో మీరుంటే మీ భార్యని ఏమని అడుగుతారో చెప్పగలరా? ఒక భర్త తన భార్యని అడిగే ప్రశ్నేనా అది? భర్త అడిగితే ఆ భార్య సమాధానం చెప్పగల ప్రశ్నేనా అది? తను తప్పు చేయలేదని బుకాయిస్తుంది. నిజం నిరూపిస్తాను. తర్వాత తర్వాత ఏం జరుగుతుంది? కలిసి కాపురం చేయగలమా? మా బతుకులు బజార్న పడవా? ప్రతిభావంతుల వారి పేరు ప్రతిష్టలు ఏమవుతాయి? అడగలేదు యుగంధర్, అడగలేదు. లక్ష్మిని ఏ ప్రశ్న అడగలేదు. ఆ దావానలం బద్దలు కాకుండా అణిచివేశాను. ఆ గుండె పగిలి ఆ ముక్కలు లక్ష్మి పాదాల ముందు పడకుండా గుండెని అదిం పట్టుకున్నాను. లక్ష్మిని చంపేయాలి, ముక్కలు ముక్కలుగా నరికి పారేయాలి, కుమార్ని కుమార్ని చంపేయాలి, ఇంట్లోంచి గెంటేయాలి. ఇలా ఎన్ని ఎన్ని విధాలో రకరకాల ఆలోచించాక ఆలోచనలోనే ఆలోచిస్తూ పడిన క్షోభనే మళ్లీ పడుతూ, కార్చిన కన్నీళ్లనే మళ్లీ కారుస్తూ, ద్వేషాన్ని, కోపాన్ని, రోషాన్ని, దెబ్బతిన్న ఆత్మాభిమానాన్ని అణుచుకోలేక, బయటపడలేక, బయటికి చెప్పలేక, చెప్పలేక ఉండలేక, లక్ష్మి కళ్లలోకి చూడలేక, చూసి భరించలేక, పోనీ నేను ఆత్మహత్య చేసుకోవాలనే పిచ్చి పిచ్చి ఆలోచనలతో క్షణాలు యుగాలుగానే పడిన ఆ రంపపు కోత, నిరంతరమైన ఆ వ్యధ, గుడ్ గాడ్, ప్రపంచంలో ఏ తండ్రి పడకూడదు. నిమిషం పాటు మౌనంగా ఉండి గొంతు సవరించుకుని ఆవేశం తగ్గించుకుని భగీరథితో చర్చించాను ఏం చెయ్యాలి అని. లక్ష్మికి విడాకులివ్వడం మొదలు ఇద్దర్నీ ఇంట్లోంచి గెంటేయడం వరకు అన్నీ ఆలోచించాం. చెప్పానుగా, పేరు ప్రతిష్టలు, వంశ గౌరవం, నా ఆత్మాభిమానం, అవన్నీ ఆలోచించాం. చివరికి ఈ రహస్యం రహస్యంగానే ఉంచేయాలని నిశ్చయించుకున్నాను. కుమార్ నా కొడుకు కాడు, నేను వాడి తండ్రిని కాను. కుమార్ ఈ ఇంట్లో నా కళ్ల ముందు నిత్యమూ తిరుగుతూ నా సంపద అనుభవిస్తూ ఈ ఇంట్లో ఉండడం భరించలేను. అప్పుడు భగీరథి చెప్పాడు ఉపాయం. కుమార్కి జ్ఞాపశక్తి పోగొట్టి మొహానికి సర్జికల్గా మార్పులు చేసి ఒంటి మీదున్న ఐడెంటిఫికేషన్ గుర్తులు తీసేసి దూరాన్న ఎక్కడన్నా వదిలిపెడితే శని విరగడవుతుందని చెప్పాడు. నాకు నచ్చింది ఆలోచన. ఎందుకో చెప్పనా? లక్ష్మి పడబోయే చిత్తక్షోభ, కొడుకు చచ్చాడో బతికున్నాడో తెలియని అయోమయం, ఆ రంపపు కోత. లక్ష్మి తన కొడుకు కోసం కళ్ళనీళ్లు పెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తుంటే, చిక్కి శల్యమవుతుంటే, తన కొడుకు కోసం బెంగ పెట్టుకుని ప్రత్యక్ష నరకం అనుభవిస్తుంటే చూసి నేను ఆనందించాలి. నన్ను చేసిన మోసానికి లక్ష్మికిదే శిక్ష.
దక్షిణామూర్తి కుర్చీలోంచి లేచాడు. గదిలో పచార్లు చేస్తూ ఏర్పాట్లన్నీ భగీరథినే చేయమన్నాను. సినిమా హాల్లోంచి కుమార్ని భగీరథే తీసుకువెళ్లాడు. ఆ సమయంలో తను క్లినిక్లో ఉన్నట్లు తప్పుడు సాక్ష్యం సృష్టించాడు. కారెక్కించుకుని కొంత దూరం తీసుకువెళ్లి కుమార్కి స్పృహ పోగొట్టి అక్కడి నుంచి డాక్టర్ సత్యం న్యూరో క్లినిక్ సర్జన్కి తీసుకువెళ్లాడు. డాక్టర్ సత్యం ఎందుకు ఇటువంటి పాడు పనికి పూనుకున్నాడని ఆశ్చర్యపడుతున్నారా? డబ్బు, డబ్బాస. డాక్టర్ సత్యంకి రేసుల పిచ్చుంది. సంపాదించిన డబ్బే కాక అప్పులు చేసి రేసులాడేవాడు. ఆ విషయం భగీరథికి తెలుసు. లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాడు. డాక్టర్ సత్యం ఒప్పుకున్నాడు. వారం రోజుల తర్వాత డాక్టర్ సత్యం క్లినిక్లో ఉన్నాడు. కుమార్కి జ్ఞాపశక్తి పూర్తిగా పోయిన తర్వాత నేను వెళ్లి కుమార్ని చూశాను. కుమార్ నన్ను గుర్తుపట్టలేదు. తను ఎవరో కూడా తనకి తెలియలేదు. అప్పటికింకా స్పృహ రాలేదు. తర్వాత భగీరథి సత్యం కలిసి సర్జికల్గా కుమార్ మొహాన్ని మార్చేశారు. ఒంటి మీదున్న రెండు పుట్టుమచ్చలు తీసేశారు. సర్జికల్ ఇన్సెషన్స్ మానిన తర్వాత మళ్ళా వెళ్లాను కుమార్ని చూడ్డానికి. అప్పుడు నా కడుపులో వేళ్లు పెట్టి ఎవరో కెలికినట్టయింది. పిచ్చిగా చూస్తూ ఏదీ గుర్తుపట్టలేని నిస్సహాయ స్థితిలో ఉన్న కుమార్ని చూడగానే నాలో ఎక్కడో దాగి ఉన్న మానవత్వం జారి పాతికేళ్లు వాణ్ణి పెంచిన ప్రేమ అన్నీ ఒక్కసారిగా బయటకొచ్చేశాయి. వెక్కి వెక్కి ఏడ్చేశాను. పాపం వీడేం తప్పు చేశాడు? తప్పు చేసింది లక్ష్మి, శిక్షించవలసింది లక్ష్మిని. ఉక్రోషంలో ఉచ్చము నీచము తెలియకుండా, న్యాయము అన్యాయం గురించి ఆలోచించకుండా అమాయకుడైన ఒక మనిషి జీవితాన్ని అలా నాశనం చేసినందుకు నా మీద నాకే అసహ్యం వేసింది. తప్పు చేసింది ఒకరు, శిక్ష పడింది మరొకరికి. నేను చేసిన తప్పేమిటి? కుమార్కి మళ్లీ జ్ఞాపశక్తి వచ్చేట్టు చేయమని, మొహం మళ్లీ పూర్వంలా మార్చమని డాక్టర్ సత్యాన్ని అడిగాను. అది సాధ్యం కాదని, అతనికి ఈ జన్మలో మళ్లీ జ్ఞాపశక్తి రాదని చెప్పాడు. భగీరథి నవ్వాడు. అంకుల్, ఇప్పుడు ఇంత దాకా వచ్చిన తర్వాత ఎందుకు ఈ అనుబంధం? వీడు ప్రతిభావంతుల సంతతి కాదు, నేనే ప్రతిభావంతుల సంతతికి వారసుణ్ణి అన్నాడు. అప్పుడు అనుమానం కలిగింది. కుమార్కి భగీరథి ఇంకా ఏం అపకారం తలపెట్టాడో. అప్పటికి నేను కుమార్కి చేసిన అపకారం తలుచుకుంటేనే నా మీద నాకు అసహ్యం వేస్తోంది. భగీరథికి తెలియకుండా కుమార్ని కారెక్కించుకుని మద్రాసుకు తీసుకువెళ్లి ఒక హోటల్లో దింపొచ్చేశాను. నేను మారువేషంలో వెళ్లాను. ఒక బ్రీఫ్ కేసులో పది లక్షల రూపాయలు పెట్టి అతని గదిలో ఆ బ్రీఫ్ కేసుని వదిలొచ్చేశాను. తను ఎవరో తెలుసుకోకపోయినా ఆ డబ్బుతో ఎక్కడోకడి జీవితాంతం కుమార్ సుఖంగా ఉంటాడనే ఆశతో పత్రికలో శ్రీరామ్ ఫోటో వేసి లక్ష రూపాయలు బహుమానం ఇస్తామని ప్రకటించిన తర్వాత నేను యుగంధర్ మీకు నేనే ఫోన్ చేశాను. పది లక్షలతో అతను సుఖంగా ఉండే ఏర్పాటు చేయమని, అతను ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించవద్దని చెప్పాను. గది తలుపు తెరుచుకుంది. భగీరథి లోపలికొచ్చాడు. మళ్లీ తలుపు మూసుకుంది. భగీరథి రుద్రప్పని యుగంధర్ని చూశాడు. అతని మొహం పాలిపోయింది. ఏంటంకుల్ త్వరగా రమ్మన్నారు అడిగాడు భగీరథి.
నువ్వు నేను కలిసి చేసిన రాక్షస కృత్యం గురించి యుగంధర్ తెలుసుకున్నారు అంటూ బజర్ నొక్కాడు దక్షిణామూర్తి. ఆనందరావు వచ్చాడు. మావిణ్ణి రమ్మన్నానని చెప్పు అని భగీరథి వైపు తిరిగి, మనమింకా బుకాయించి ప్రయోజనం లేదు, నేనంతా చెప్పేశాను. ఎలా తెలుసుకున్నారో యుగంధర్ బ్లడ్ గ్రూప్ గురించి తెలుసుకున్నారు. భగీరథి, ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తావా? అడగండి అంకుల్. కుమార్ని నువ్వు హత్య చేయడానికి ఎందుకు ప్రయత్నం చేశావు? కుమార్ ఎవరో తెలిస్తే ప్రతిభావంతుల వారికి ఎంత అప్రతిష్ట అన్నాడు భగీరథి. అంతేనా? ఆస్తంతా నీకు రావాలనా? భగీరథి జవాబు చెప్పలేదు. తలుపు తెరుచుకుంది. లక్ష్మీదేవి లోపలికొచ్చింది. లక్ష్మీదేవి లోపలికి వెళ్ళి తలుపు లోపల గడియ పెట్టొచ్చి మళ్లీ తన కుర్చీలో కూర్చున్నాడు. కూర్చో లక్ష్మి అని లక్ష్మి కూర్చున్న తర్వాత, భగీరథి, నిజం బయటపడింది. కమిషనర్ రుద్రప్ప అరెస్టు వారెంట్తో వచ్చారు. నువ్వు నేను బోనెక్కితే అసలు విషయం బయటపడితే ప్రతిభావంతుల వారికి ఎంత నామర్దా అన్నాడు దిగులుగా. భగీరథి మౌనంగా ఉండిపోయాడు. ఏ ప్రతిభావంతుల వారి ప్రతిష్ట కాపాడాలని మనం అని ఆగి, it is too late. ప్రతిభావంతుల వారి పేరు ప్రతిష్టలు కాపాడాలంటే ఒకటే మార్గం అంటూ బల్లసొరుగు తెరిచాడు. అందులోంచి రివాల్వర్ తీసి భగీరథి వైపు గురిపెట్టాడు. What is it? మతిపోయిందా మీకు? ఆ రివాల్వర్ పడేయండి అన్నాడు Rudrappa. Please be calm mister Rudrappa, జరగవలసినవి జరుగుతాయి అన్నాడు యుగంధర్. బీ సైలెంట్ అని వెంటనే భగీరథి ఛాతికి గురిపెట్టి పేల్చాడు. మీరు నా కళ్ల ముందు హత్య చేశారు అన్నాడు రుద్రప్ప. ఓసారి చెప్పాను, బీ సైలెంట్. నేనిప్పుడు అన్నింటికీ తెగించిన మనిషిని. యుగంధర్, లక్ష్మిని అడిగారా అని అడిగారు, ఇప్పుడు మీ సమక్షంలో అడుగుతున్నాను. లక్ష్మి, నేనిప్పుడు హంతకుణ్ణి. నా చేతిలో రివాల్వర్ ఉంది చూసావా? అదిగో ఆ కుర్చీలో కూర్చున్నవాడు ఎవడో కాదు, నీ కొడుకు కుమార్. వాడికి జ్ఞాపశక్తి పోగొట్టింది, వాడి మొహమంతా మార్చేసింది అంతా నేనే. ఎందుకో తెలుసా? తెలుసుననుకుంటాను, అయినా చెబుతాను. వాడు నా కొడుకు కాడని నాకు తెలుసు కాబట్టి. లక్ష్మి, నిజం చెప్పు, కుమార్ నా కొడుకు కాడా? అడిగాడు. లక్ష్మీదేవి భయంతో భర్త వైపే చూస్తోంది. చెప్పు, నిజం చెప్పు, చెప్పకపోతే కుమార్ని కాల్చి చంపేస్తాను అరిచాడు. లక్ష్మీదేవి తల ఊపింది. ఎందుకు అలా చేశావని అడగను, ఎప్పుడు చేశావని అడగను, అతను ఎవరు అని అడగను. అడిగి ప్రయోజనం లేదు. ఒక ప్రశ్న అడుగుతాను. ఏ క్షణిక ఆవేశంలోనో, ఏ మోజులోనో, ఏ కారణం వల్లో ఇంకో మొగాడితో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు, గర్భవతి అయ్యావు. ఆ గర్భం ఎవరి వల్ల కలిగింది నీకు తెలుసా? నా వల్ల కాదని నీకు తెలుసా? నిజం చెప్పు. లక్ష్మీదేవి తల ఊపింది. అంతే, మరుక్షణం రివాల్వర్ పేలింది. లక్ష్మీదేవి ఛాతి మీద రక్తం. ఆమె తల పక్కకు వాల్చేసింది. దక్షిణామూర్తి, మీకు పిచ్చి పట్టింది అరిచాడు రుద్రప్ప. అవును, ఇప్పుడు కాదు. భగీరథితో కలిసి కుమారి జీవితం నాశనం చేయడానికి పూనుకున్న రోజునే పిచ్చి పట్టింది. ఇందాక మీతో మాట్లాడుతూ ఇక్కడ బల్ల మీద ఉత్తరం రాశాను. వ్యక్తిగత కారణాల వల్ల నేను ఆత్మహత్య చేసుకున్నానని, భగీరథిని లక్ష్మిని హత్య చేశానని రాశాను. ఈ కేసు ఇంతటితో మూసేయడానికి ఈ ఉత్తరం చాలనుకుంటాను.
యుగంధర్, మీకు thanks చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఒక చిన్న కోరిక. కుమార్ నా కొడుకు కాడనే విషయం బయటికి తెలియవలసిన అవసరం లేదు. బ్లడ్ గ్రూప్ గురించిన ఆ కాగితాలు దయచేసి నాశనం చేయండి. వీలైనంతవరకు కుమార్కి మళ్లీ తన రూపం వచ్చేందుకు ప్రయత్నించండి. జ్ఞాపకశక్తి మళ్లీ రాదని తెలుసు. కుమార్, నేనెవరో నీకు తెలీదు. నీ తల్లెవరో నీకు తెలీదు. నీకు జ్ఞాపకశక్తి పోయింది. ఒక విధంగా అదే మంచిది. చిన్ననాటి స్మృతులు, నాన్న, అమ్మ వాళ్ళు చూపించిన ప్రేమ, ఇవన్నీ నీకు జ్ఞాపకం రావు. వద్దులే, అటువంటి తల్లిని ఇటువంటి తండ్రిని గురించి జ్ఞాపకం రావడం కన్నా మరుపే మంచిది. ఏ తప్పు చేయని నీ జీవితాన్ని నాశనం చేశాను. అందుకు శిక్ష నేనే విధించుకుంటున్నాను అంటూ దక్షిణామూర్తి రివాల్వర్ కణతవైపు తిప్పుకొని పేల్చాడు. పాత విషయాలు బయటికి తవ్వి చితికి ఉన్న వీళ్ల జీవితాలు దుర్భరం చేయడం అనవసరం అనుకుంటాను మిస్టర్ రుద్రప్ప అన్నాడు యుగంధర్. రుద్రప్ప తల ఊపాడు. ఒక్కొక్కప్పుడు నిజం తెలిసినా బయట పెట్టకపోవడం వివేకమైన పని. భగీరథి బ్లడ్ గ్రూప్ గురించి దక్షిణామూర్తికి చెప్పకుండా ఉంటే అందరి జీవితాలు హాయిగా సాగిపోయేవి కదూ అన్నాడు రాజు. ఎస్, డాక్టర్ భగీరథి అవివేకం వల్ల ఇన్ని జీవితాలు నాశనమయ్యాయి. ఒక్క చుక్క రక్తం ఒక జీవికి నరకమైంది అన్నాడు రుద్రప్ప. ఒక జీవికేనా అన్నాడు యుగంధర్. యుగంధర్ గారు అన్నాడు కుమార్. మిస్టర్ కుమార్, మరొకసారి మీరు జ్ఞాపకశక్తిని పోగొట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీరు విన్నవి చూసినవి అన్నీ మరిచిపోండి. అంటే నేను నేను కాను అనవద్దు. You are Kumar. నాకీ ప్రపంచంలో ఎవరూ లేరా అడిగాడు కుమార్. సంధ్యుంది. జ్ఞాపశక్తి పోయినా రూపం మారినా మమత ప్రేమ పోదని నాకు నమ్మకముంది. రండి వెళదాం అన్నాడు యుగంధర్. దక్షిణామూర్తి భగీరథిని హత్య చేస్తాడని, లక్ష్మీదేవిని కూడా హత్య చేసి తను ఆత్మహత్య చేసుకుంటాడని మీకు ముందే తెలుసునని నాకు అనుమానంగా ఉంది అన్నాడు రాజు కుమార్ని సంధ్య ఇంట్లో దింపి ఇద్దరూ హోటల్కి వెళ్ళిన తర్వాత. యుగంధర్ నవ్వి ఊరుకున్నాడు. అంతేకాదు, దక్షిణామూర్తి గదిలో ఆ సమావేశం ఏర్పాటు చేయడం కూడా ఇటువంటి ముగింపు కోసమే మీరు చేశారని అంటాను. ఏమంటారు అడిగాడు రాజు. కొన్ని నిజాలు తెలిసినా బయటికి చెప్పకపోవడం వివేకమైన పని అని ఇందాకేగా అనుకున్నాం అన్నాడు యుగంధర్. ఇంతటితో నేను నేను కాను అనే నవల కంప్లీట్ అయిందండి. నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.